janagam జిల్లాలో కేటీఆర్ అహంకారంతో మాట్లాడుతున్నారని స్టేషన్ ఘన్ పూర్ జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే kadiam srihari తెలిపారు. అయ్య పేరు, కుటుంబం పేరు చెప్పుకుని నేను రాజకీయాలు చేయడం లేదు. నా గురించి మాట్లాడే ముందు ఆలోచించుకుని మాట్లాడాలి హితబోధ చేశారు. ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు నీతి, విలువలు గుర్తుకు రాలేదా, వాటి గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదన్నారు.
దమ్మున్న నాయకుడు. అయ్యా అండా చూసుకొని రాజకీయాలు చేస్తలేండి, అయ్యే పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తలేడు. అసలు కేసీఆర్ లేకపోతే నిన్న అడిగేటువంటి నీ ఐడెంటిటీ ఏంటి? kadiam srihari అలా రాలే, అయ్యే పేరు చెప్పుకొని రాలే, కుటుంబం పేరు చెప్పుకొని రాలే. వంశ రాజకీయాలు కానీ కుటుంబ రాజకీయాలు కానీ నాకు లేవు. స్వతహాగా ఎదిగి వచ్చిన నాయకుడు kadiam srihari. నువ్వు నా గురించి మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. ఈ విలువలు, ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా? ఆ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు ఏం బిక్తున్నావు నువ్వు? మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు? మనం చేసేది తప్పు అని కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు? అంటే ఆనాడు మీరు పార్టీ ఫిరాయించిన వాళ్ళను తీసుకొని ఐదేళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి ఊరేగి ఇప్పుడు ఫిరాయింపులు, నీతి, విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. మీకు ఆ నైతిక హక్కు ఉన్నదా అని నేను అంటున్నాను. అసలు కేటీఆర్ యొక్క నాయకత్వం పైన పలు సందేహాలు వస్తున్నాయి. కేటీఆర్ నాయకత్వము సరిపోదు అను, కేటీఆర్ నాయకత్వంలో పని చేయలేమనే కదా నీ చెల్లె దూరమైంది. నీ నాయకత్వం పైన నమ్మకం లేదనే కదా హరీష్ రావు గారు బాధపడుతున్నారు. మాట్లాడి.